హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే, సో ఇప్పుడు సడన్గా అన్ప్లాన్డ్ లైవ్కి వచ్చాను, ఎందుకంటే మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని. సో దేని గురించి అంటే, ఎస్, మనకి day after tomorrow Vinayaka Chavithi అంటే గణేష్ చతుర్థి రాబోతుంది. సో దాని గురించి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని నేను ఇప్పుడు లైవ్కి వచ్చానండి. సో అదేంటి అంటే, గణేష్ చతుర్థి గురించి మాట్లాడుకోవాలి అంటే 1982లో పూణేలో భావు సాహెబ్ లక్ష్మణ్ అనే అతను గణేష్ చతుర్థిని సెలబ్రేట్ చేసుకోవడం అనేది మొదలు పెట్టారు. సో అప్పటి నుంచి ఈ సెలబ్రేషన్స్ ఇలా ఈ టైప్లో కంటిన్యూ అవుతున్నాయి. అంటే ఇలా ఐడల్స్ చేయడం, దేవుణ్ణి ఊరేగించడం, 10 days పూజ చేసుకోవడం, ఆ తర్వాత దాన్ని నిమజ్జనం చేయడం. సో ఇలా 1982లో అతను చెప్పిన తర్వాత నుంచి స్టార్ట్ అయిందనమాట. సో ఆల్ వెల్, భక్తి అనేది అందరికీ ఉంది. సో అందరం హ్యాపీగా చేసుకునే పండగలు ఇవన్నీ. సో అయితే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అంటే, ఆ పండగని మనం ఎలా జరుపుకుంటున్నాం. అక్కడ మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ గణేష్ చతుర్థి మనం ఇప్పుడు ఫాలో అవుతున్న పద్ధతుల్లో చేయడం వల్ల మనకి air pollution, water pollution, sound pollution and solid waste ఇదంతా జరుగుతుందన్నమాట. సో ఎయిర్ పొల్యూషన్ ఎలా అవుతుంది అంటే, చాలా పెద్ద పెద్ద క్రాకర్స్ కాలుస్తాము అండ్ ఆ క్రాకర్స్ నుంచి వచ్చే gases like sulphur dioxide, carbon monoxide అనే టాక్సిక్ గ్యాసెస్ అనేవి ఎన్విరాన్మెంట్కి రిలీజ్ అవుతాయి. సో ఆ గ్యాసెస్ వల్ల ఎయిర్ పొల్యూషన్ అనేది అవుతుంది. Similarly coming to sound pollution, so mics పెడతాము అండ్ ఈ ట్రాఫిక్ జామ్లు అవి అవ్వడం వల్ల హాంక్ చేస్తాము, హార్న్స్ కొడుతూ ఉంటాము. సో దానివల్ల సౌండ్ పొల్యూషన్ అనేది జరుగుతుంది. సో అంత పెద్ద పెద్ద మైక్లు ఎందుకండి పెట్టడం? మనం ఎంత పెద్ద మైక్ పెట్టినా, ఎంత పెద్ద ఊఫర్స్ పెట్టినా, ఏం చేసినా దేవుడికి ఎలా అయినా వినిపిస్తుంది. మనం అంత పెద్ద పెద్ద మైక్స్ పెట్టి చుట్టుపక్కల వాళ్ళకి వినపడేలా చేయాల్సిన అవసరం లేదు. భక్తి అనేది మనసులో ఉంటే చాలు, మైక్స్ పెట్టి చేసుకోవాల్సిన ఇది లేదు. ఆ మైక్స్లో కూడా మనం ఏం పాటలు పెడుతున్నామండి, ఎలాంటి పాటలు పెడుతున్నాము అని. కొంతమంది భక్తి పాటలు పెడతారు, కానీ కొన్ని చోట్ల వాళ్ళు ఇష్టం వచ్చిన ఎంటర్టైన్మెంట్ సాంగ్స్ పెట్టి వాళ్ళు డ్రింక్ చేసుకొని వాళ్ళు డాన్సులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో అది అవసరం లేదు. దీనివల్ల మనం సౌండ్ పొల్యూషన్ అనేది మనం తగ్గించవచ్చు.
So then coming to water pollution, ఇక్కడ మెయిన్గా జరిగేది water pollution. So plaster of ప్యారిస్తో చేసిన గణేష్ ఐడల్స్, పెద్ద పెద్ద గణేష్ ఐడల్స్ని మనం తీసుకెళ్ళి వాటర్లో కలిపేస్తున్నాం. సో ఇది త్రూ అవుట్ ఇండియా జరుగుతుంది అండ్ I think ఇంకొన్ని కొన్ని కంట్రీస్లో కూడా చుట్టుపక్కల జరుగుతుంది. నేను ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయలేదు, టైం లేదు. ఆల్ ఆఫ్ ఏ సడన్ నాకు అనిపించింది, లైవ్కి వచ్చేసాను చెప్దామని చెప్పి. సో ఈ plaster of Paris and paints వేస్తారు కదా ఆ ఐడల్స్కి, అందులో మెర్క్యూరీ ఉంటుంది అండ్ లెడ్ ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ గణేష్ ఐడల్స్ని మనం వాటర్లో కలిపేస్తామో, ఈ ఐడల్ అంతా డిజాల్వ్ అయిపోయిన తర్వాత ఈ మర్క్యూరీ అండ్ లెడ్ ఇవి చాలా టాక్సిక్ కెమికల్స్ అండి, అవన్నీ వాటర్లో కలిసిపోతాయి. సో ప్రతి ఇయర్ ఎప్పుడైతే ఈ గణేష్ నిమజ్జనం అనేది జరుగుతుందో ఆ టైంలో సీ లెవెల్లో ఉన్న ఆక్సిజన్ కంటెంట్ 50%కి పడిపోతుంది. సో భూమి మీద ఉండే మనకి ఆక్సిజన్ ఎంత అవసరమో అలాగే వాటర్లో ఉన్న యానిమల్స్కి అండర్ వాటర్ లైఫ్ ఉంటుంది. వాటర్లో కూడా ఒక లైఫ్ ఉంది కదండి, చేపలు అని, ప్రాన్స్ అని, చాలా సీ క్రీచర్స్ అనేవి చాలా ఉంటాయి. సో ఆ సీ క్రీచర్స్ లైఫ్ అనేది మనం చాలా ఎఫెక్ట్ చేస్తున్నాం. ఎవరిచ్చారండి మనకి? వాటికి కూడా బతికే స్వేచ్ఛ ఉంది కదా. వాళ్ళ ప్రపంచంలోకి మనం వెళ్ళి మనం ఎలాగ వాటి లైఫ్ని మనం థ్రెట్లో పెడతాము, అది చాలా తప్పు. సో ఏదైనా క్రీచర్స్ తగ్గిపోతున్నాయి, వాటి నంబర్ తగ్గిపోతుంది అంటే మనం వాటిని ప్రిజర్వ్లో, జూలో పెట్టి ప్రిజర్వ్ చేసి రీప్రొడక్షన్స్ చేయించి వాటి అభివృద్ధికి చేస్తూ ఉంటాం. అలాంటిది మనం డైరెక్ట్గా వెళ్ళి ఎలాగండి మనం విషం ఆ వాటర్లో కలిపేసి వాటి లైఫ్ని మనం స్పాయిల్ చేస్తాము? అది కరెక్ట్ కాదు కదా. సో నెక్స్ట్ టైం మీరు గణేష్ ఐడల్స్ అలాంటివి కలిపేటప్పుడు దయచేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వాటిని, ఈ పెయింట్స్, డేంజరస్ టాక్సిక్ పెయింట్స్తో చేసిన వాటిని దయచేసి మీరు వాటర్లో కలపకండి. I mean వాటర్లో అలాంటి వాటిని కలపొద్దు. సో సాయిల్తో చేసిన గణేషుణ్ణి ఆర్ ఇంకా ఎకో ఫ్రెండ్లీ గణేష్ అని చేసుకొని ఎవరికి నష్టం లేకుండా, ఏ ప్రాణుల్ని హింసించకుండా మనం ప్యూర్ గణేష్ చతుర్థి చేసుకుందాం, ఎవరిని హర్ట్ చేయకుండా. అండ్ మనం ఇంత బ్రతుకుతున్నాము ఈ భూమి మీద అంటే మదర్ ఎర్త్ అండి, భూదేవి అంటారు, ఆమెకి చాలా ఓర్పు ఉంది అంటారు. అలాంటిది మనలో ఎంతమంది చెట్లు నాటామండి, ఎంతమంది మనము what to say ఈ క్లీనింగ్ అని ఎర్త్ మీద కొంచెం డంప్ చేసేస్తూ ఉంటారు. సో ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్ చాలా స్పెండ్ చేస్తుంది.
ఎర్త్లో ఉన్న వేస్ట్ని క్లీన్ చేయడానికి, ఆర్ సముద్రంలో వాటర్ బాడీస్లో డిపాజిట్ అయిన ప్లాస్టిక్స్ వాటిని క్లీన్ చేయడానికి. సో మనం ఎవరు అది చెయ్యం కదా, చక్కగా ఇంట్లో కూర్చొని పోస్ట్ చేస్తూ ఉంటాము, save Ganesha, I mean save earth, pollution free earth అని చెప్పి. బట్ పెద్దగా ఏమీ చేయక్కర్లేదు, మనంతట మనం వెళ్ళిపోయి సేవలు అలాంటివి చేయక్కర్లేదు, మన సైడ్ నుంచి ఆ పొల్యూషన్ లేకుండా ఉంటే సరిపోతుంది. సో యాక్చువల్లీ ఇదే చెప్దామని వచ్చాను, ఇంతకు మించి ఎక్స్ట్రా ఏమీ కాదు. సో కలుద్దాం మళ్ళీ day after tomorrow. I think Thursday Ganesh Chaturthi ఉంది కదా, అందరూ బాగా చేసుకోండి. సో టైం ఉంటే కుదిరితే నా పూజ త్వరగా అయిపోతే నేను మళ్ళీ లైవ్కి వచ్చి మీతో పండగ ముచ్చట్లన్నీ షేర్ చేసుకుంటాను. సో దయచేసి ఈ వీడియో షేర్ చేయండి. సో అంత పెద్ద కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పానో లేదో తెలియదు, కానీ ఇది general knowledge, basic knowledge. So 10 minutes of my time నేను స్పెండ్ చేసి I thought I will just, నాకు అనిపించింది మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో దయచేసి మీ ఇంట్లో పొల్యూషన్ ఫ్రీ గణేషానే పూజ చేయండి. అండ్ ఎన్విరాన్మెంట్కి మీ తరపు నుంచి ఎటువంటి హాని తలపెట్టకుండా చూడండి. ఈ సంప్రదాయాలు, పద్ధతులు ఇవన్నీ మనం పాటించాలి తప్పనిసరిగా, ఎందుకంటే మనకు రాబోయే జనరేషన్కి కూడా తెలియాలి కదా. సో అందుకని మనం ఖచ్చితంగా చేసుకోవాలి, ఇలాంటివి పాటించాలి. కానీ సిమిలర్లీ ఏ విధంగా అయితే మన పద్ధతుల్ని, సంప్రదాయాల్ని రాబోయే తరాలకి మనం ఇవ్వాలి అని అనుకుంటున్నామో, అలాగే సేఫ్ అండ్ దాన్ని ఏమంటారు, సేఫ్ ఎలా చెప్తారండి, పొల్యూషన్ లేని ఎర్త్. ఓకే, తెలుగు పదం రావట్లేదు దానికి, I'm so sorry for that. So pollution free earth, ఒక స్వచ్ఛమైన ప్యూర్ బ్రతికే కండిషన్, ఎన్విరాన్మెంట్, ఎటువంటి పొల్యూషన్ లేని, హాని లేనటువంటి ఎర్త్ని కూడా మనం మన ముందు జనరేషన్కి ఇవ్వాలి. ఎలా అయితే సంప్రదాయాలు, పద్ధతులు అవి వాళ్ళకి చెప్పాలి అని ఇస్తున్నామో, అలాగే మనం ఒక సురక్షితమైన ఎర్త్ని కూడా, ఎన్విరాన్మెంట్ని కూడా మన పిల్లలకి, రాబోయే జనరేషన్స్కి ఇవ్వాలి. అది మన బాధ్యత. సో గణేష్ అంత పెద్ద పెద్ద ఐడల్స్ కూడా యాక్చువల్లీ అవసరం లేదు. ఏదో ఒక వీడియో వచ్చింది నాకు రీసెంట్లీ వాట్సాప్లో, అందులో గణేష మాట్లాడుతున్నాడు, నా అడుగు, నా ఎత్తు ఎంత ఉంటుందో తెలియదు, కానీ మీరు 10 అడుగులు, 15 అడుగులు, దగ్గర దగ్గర 60 అడుగుల దాకా చేసేసారు. సో ఏంటయ్యా మీరు నా పేరు చెప్పుకొని మీరు మీరు పోటీ పడతారేంటి, ఎంతవరకు ఇది న్యాయం అని చెప్పి గణేష్ ఆ వీడియోలో అడుగుతున్నాడు. యాక్చువల్లీ ఆ వీడియో చాలా బాగుంది, నేను షేర్ చేస్తాను ఆ వీడియో, సో తప్పకుండా చూడండి. సో యాక్చువల్లీ మన పురాణాల ప్రకారం ఆ వీడియోలో నేను చూసినట్టు మన థంబ్ ఫింగర్ అంత సైజ్ మాత్రమే పసుపు ముద్దతో వినాయకుణ్ణి చేస్తారంట. గౌరీ పూజలు చేస్తారు కదా, అలా పసుపు ముద్దతో వినాయకుణ్ణి మన ఈ బొటన వేలు థంబ్ ఫింగర్ అంత సైజు వినాయకుడి స్టాట్యూ విత్ టర్మరిక్, అది పసుపు ముద్దతో చేస్తారంట. కానీ మీరేంటయ్యా ఇలా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లతోనూ వాటితోనూ చేస్తున్నారు, నాకేంటయ్యా నాకు క్రికెట్ ఆడిస్తున్నారు, నా చేత బండి వెనకాల కూర్చున్నట్టు విగ్రహాలు పెడుతున్నారు, మీరు నా పేరు చెప్పుకొని అసలు మీరు ఏం చేస్తున్నారయ్యా, మీకు పిచ్చా వెర్రే అని చెప్పి ఆ వీడియోలో గణేష్ మనల్ని ప్రశ్నిస్తూ ఉంటాడనమాట. ఆ వీడియో కూడా నేను షేర్ చేస్తాను, అది తప్పనిసరిగా చూడండి. నేను కుక్కు పేజ్ పెట్టి ఎంటర్టైన్మెంట్ కోసమని అనుకున్నాను, కానీ మనకి ఫాలోవర్స్ పెరిగిన తర్వాత సొసైటీ రిలేటెడ్ కూడా ఇలాంటి ఈవెంట్స్ చేద్దామని అనుకున్నాను. సో ఎంతో కాకపోయినా నా వంతు కృషి చిన్నది నేను చేయగలిగింది ఒక వీడియో చేయడం నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అవేర్నెస్ పెంచండి, పూజ బాగా జరుపుకోండి, మీ పిక్స్ పోస్ట్ చేయండి. నేను కూడా నా పిక్స్ అన్నీ పోస్ట్ చేస్తాను పూజ ఎలా చేసుకుంటున్నాను అని. సో తప్పనిసరిగా పూజ అయిన తర్వాత నాకు టైం ఉంటే మీ అందరితో పూజ ముచ్చట్లని నేను షేర్ చేసుకుంటాను. సో మీ సపోర్ట్ ఇలాగే ఎప్పుడు ఉంటుందని అనుకుంటున్నాను. I'm so sorry, మీరు పింగ్ చేస్తున్నారు, నేను రెస్పాన్స్ ఇవ్వట్లేదు. యాక్చువల్లీ నేను బయటికి వెళ్తున్నాను పని మీద. సో ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం షేర్ చేద్దామని వచ్చానండి. So thank you so much. Signing off, yours Kuku.